T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం అల్లాపూర్ గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి అంకెనపల్లి నారాయణ ఇంటింట ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో అల్లాపూర్ గ్రామ సర్పంచ్ గా ఎన్నికైన తాను అల్లాపూర్ గ్రామంలో సీసీ రోడ్డు, డ్రైనేజీ వ్యవస్థ, ప్రతి ఇంటికి పండ్ల మొక్కలు, పూల మొక్కలు పంపిణీ వంటి కార్యక్రమాలు చేపట్టామని, ఇప్పుడు కూడా గ్రామస్తులు తనను అభ్యర్థిగా ఎంచుకున్నారని అన్నారు. డిసెంబర్ పద్నాలుగున జరిగే ఎన్నికల్లో అల్లాపూర్ గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుకు ఓటు వేసి సర్పంచ్ అభ్యర్థి అంకెనపల్లి నారాయణను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని వారి ప్రజలను విన్నవించారు.
ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. జై ఎన్ఆర్, జై ఎన్ఆర్. ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే, మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు, ఉంగరం గుర్తుకే.
రెండు వేల పంతొమ్మిదిలో
మనకు మొట్టమొదటి సర్పంచ్గా ఇక్కడ అవకాశం ఇచ్చిర్రు గ్రా గ్రామ ప్రజలందరూ. ఆనాడు ఏమని చెప్పినామంటే, ఈ గ్రామాన్ని మేము అభివృద్ధి చేసి చూపిస్తాం, మాకు ఓటేయండి అని అడిగితే ప్రజలందరూ కూడా ముక్కు ముమ్మడిగా ఆ రోజు ఖచ్చితంగా నీ చేతులను పెడితే న్యాయం జరుపు రెండు వందల నలభై నాలుగు ఓట్ల మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామం మున్పల్లి మండల్లో పర్సంటేజ్ తీసుకుంటే అత్యధికంగా మెజార్టీ ఇచ్చిన గ్రామం అల్లాపూర్ గ్రామం. ఆ మెజార్టీ ఆ మెజార్టీని చూసి అందరూ నా గ్రా గ్రామ ప్రజలందరూ కూడా నా మీద నమ్మకంతో ఆనాడు ఓటేసిరని ఒక అభిమానంతో ఈరోజు ప్రతి ఇంటి ముంగట ఒక రోడ్డు, సీసీ రోడ్డు, ప్రతి ఇంటి ముంగట సీసీ డ్రైనేజీ, ప్రతి ఇంటికి పండ్ల మొక్కలు ఆరు, ఒక గులాబీ మొక్క, ఒక చామంతి మొక్క, ఆరు పండ్ల మొక్కలు, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసినాం. కాబట్టి మళ్ళీ కూడా ఇక్కడ రిజర్వేషన్ వచ్చింది మాకు. మరి ఎవరన్నా ముందుకు వస్తారా అంటే నువ్వుంటేనే న్యాయం జరుగుతుందని నా ఊరు ప్రజలు, మహిళలు, పెద్దలు, యువకులు అందరు కలిసి కూడా నువ్వే ఉండాలి ఈ గ్రామానికి అని చెప్పి మళ్ళా మీరే నన్నే అభ్యర్థిగా ప్రతిపాదించిర్రు. కాబట్టి ఆ రోజు ఏదైతే ఉంగరం గుర్తు వచ్చిందో ఇప్పుడు కూడా ఉంగరం గుర్తే వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా ముక్కు ముమ్మడిగా ఉంగరం గుర్తుకేసి భారీ మెజార్టీతోటి ఆనాడు ఏదైతే తీర్పు ఇచ్చిర్రో ఈరోజు కూడా అదే విధంగా ఇస్తారని చెప్పి నాకు నిండు విశ్వాసం ఉన్నది. ఖచ్చితంగా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని, ఎనిమిదికి ఎనిమిది వార్డు నెంబర్లు గెలిపించగలరని నేను నా ప్రజల ముందుకు ఓటు ఓటుకు అడగడానికి పోతే ప్రజలందరూ కూడా మంచిగా స్వాగతం పలుకుతున్నారు. ఈ ఈ గ్రామానికి మంచి అభివృద్ధి చేసిన బిడ్డ, నీకే ఆదరిస్తాం, ఆశీర్వాదం ఇస్తామని చెప్పి ఈనాడు ప్ర ప్రజలందరూ కూడా, నా మహిళా తల్లులు కూడా ఈరోజు అందరూ కూడా ఆశీర్వాదం ఇచ్చి మీకు చూస్తే కూడా తెలుస్తుంది. గతంలో మీరే వచ్చిర్రు ఇక్కడికి, ఆ రోజు కొత్త గ్రామ పంచాయతీ అయినప్పుడు మీరే వచ్చిర్రు, ఈరోజు కూడా.